ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో బండ్లపేట దర్గా నుంచి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. అభివృద్ధి, సంక్షేమం ఇంకోసారి అవకాశం ఇవ్వాలని, రాయచోటిలో అభివృద్ధి అనేది నోచుకోకుండా ఉన్న పరిస్థితి నుంచి ఈరోజు జిల్లా కేంద్రం కావచ్చు, వంద పడకల ఆసుపత్రి కావచ్చు, అర్బన్ పిహెచ్ సెంటర్లు కావచ్చు, ఇవన్నీ అభివృద్ధి లో తీసుకుపోతున్న మా ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ మిథున్ రెడ్డి గారికి మరోసారి ఇంకోసారి అవకాశం ఇచ్చి ఈ అభివృద్ధిని, సంక్షేమానికి, రాయచోటి ప్రశాంతతను కొనసాగించాలని ఓటర్లను అందరినీ మనవి చేసుకుంటున్నాము. ఈ వార్డులలో సాదకన్న, ఫయాజ్ చైర్మన్ గారు, ఆసిఫ్ అన్న ముగ్గురు వార్డులలో కలిసి ఈరోజు ముమ్మరంగా ప్రచారం చేయడం జరుగుతుంది.